పున్నమి చేతిలో రాజముద్రను చూసి అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి రాజముద్రను చూస్తూ ఉంటారు. అమ్మా, నేను జాబిల్లి పుట్టినప్పుడు ఈ రాజముద్రనేనమ్మా నేను జాబిల్లి చేతిలో వేయించాను అని చెప్పేసి శివదేవ్ చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న అగ్నిదేవ్, వైదిక టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు పృథ్వీ చాలా సంతోషంగా పున్నమి చేతుల వైపు చూస్తూ ఉంటాడు. నారాయణమ్మ, నిజం చెప్పు, పున్నమే జాబిల్లి కదా అని చెప్పేసి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. ఇక నారాయణమ్మ టెన్షన్గా చూస్తూ ఉంటుంది. పున్నమికి ఏమీ అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటుంది. నారాయణమ్మ నిన్నే అడుగుతుంది, పున్నమిని నువ్వు కనలేదు కదా, నువ్వు పెంచిన తల్లివే కదా అని చెప్పేసి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో నారాయణమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్పు నారాయణమ్మ, పున్నమి నీ కూతురు కాదని చెప్పు అని చెప్పేసి శివదేవ్ అడగగానే అవును బాబుగారు అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.